నీతి, న్యాయం, నిజాయితీ కలిగిన దివంగత నాయకుడు పోలా వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం రాజంపేటలోని కాకతీయ విద్యా సంస్థల వారు పోలా వెంకట రమణారెడ్డి, పోలా శ్రీనివాసులరెడ్డిలు నిర్వహిస్తున్న ఉచిత నేత్ర వైద్య శిబిరం అద్భుతమని రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి అన్నారు. శనివారం ఆయన ఉచిత నేత్ర చికిత్సా శిబిరాన్ని సందర్శించారు. ఒకటి రెండు రోజులు కాదు, వారం రోజుల పాటు దేశంలోనే పేరొందిన శంకర్ నేత్రాలయ వారితో ఉచిత చికిత్సలు, అవసరమైన వారికి ఉచితంగా ఆపరేషన్లు నిర్వహించడం అభినందనీయమన్నారు.
పోలా వారి కుటుంబం తరఫున అభినందనలు. ఆరువేర ఈరోజు మా తండ్రి గారి నూరవ జన్మదినోత్సవాన్ని సందర్భ సందర్భంగా ఒక మంచి కార్యక్రమం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మేము I క్యాంప్ను ప్రిఫర్ చేశాను మా కుటుంబ సభ్యులంతా. ఇప్పటికే అందరూ వచ్చి దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. మేము దానికి మీ అందరికీ కృతజ్ఞతలుగా ఉంటాము. ఇంకా కూడా కావాల్సిన వాళ్ళు ఎవరు, అవసరమైనటువంటి వాళ్ళందరూ వచ్చి దీన్ని ఉపయోగించుకోవాలని మేము మీలో ఒకటిగా మేము వాళ్ళందరినీ అదే కోరుతున్నాము. మీకు తెలిసిన వాళ్ళందరికీ దయచేసి చెప్పండి. ముఖ్యంగా దీని లోపల ఏ మాత్రం ప్రతిఫలాపేక్ష లేకుండా ప్రతి నయా పైసా కూడా ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో చేస్తున్న మంచి కార్యక్రమం మన వాళ్ళందరికీ చెప్పండి. మాకు ఈ చే కార్య మంచి కార్యక్రమం చేయడానికి చేయూతనిచ్చిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. ఇంతటితో మేము విరమిస్తున్నాం. Thank you so much.
అధ్యక్షులు పోలా వెంకటరెడ్డి గారు దాదాపు ఆయన వంద సంవత్సరాలు అయిన సందర్భంగా దాదాపు ఆయన సుదీర్ఘ జీవితం దాదాపు తొంభై సంవత్సరాల పైన ఎంతో చలాకీగా ఆ తొంభై సంవత్సరాల వయసులో కూడా నిరంతరం ప్రజా సమస్యలపై ఎప్పుడు కూడా ఆలోచన చేసి రాజంపేట పట్టణం బాగా ఉండాలా, రాజంపేట పట్టణం అభివృద్ధి చెందాలా, విద్యాపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, అన్ని విధాలుగా చెందాలని ఆలోచన చేసిన వ్యక్తి. నిజంగా ఆయన ఆలోచనకు అనుగుణంగా వారు కూడా వాళ్ళ తండ్రి గారి పేరుతో ఒక మంచి కార్యక్రమం నిర్వహించాలనే ఆలోచనతో నిజంగా శంకర్ నేత్రాలయ అనేది ఒక భారతదేశంలోనే అత్యున్నత కంటి ఆపరేషన్లకు అత్యున్నతమైన హాస్పిటల్. ఎందుకంటే ఈ మొబైల్ ఆపరేషన్ సర్వీస్ అనేది భారతదేశంలో ఏ హాస్పిటల్లో కూడా ఏ హాస్పిటల్కు లేదు ఈ సౌకర్యం. దాదాపు ఒక్కరోజు కాదు, పదిహేను దాదాపు పదిహేను రోజుల పైన ఇక్కడ క్యాంపు నిర్వహించి నిజంగా చేయడం అనేది అది చాలా కష్టతరం. దాదాపు దాదాపు వందలాది మందికి ఈరోజు కంటి చూపు తెప్పించేదానికి ఈ ప్రయత్నం చేయడం చాలా దీన్ని మనం ఆనందించదగ్గ, మనం వాళ్ళని అభినందించాలా. ఎందుకంటే కంటి చూపు అనేది వృద్ధాప్యంలో చాలా అవసరం. ఎందుకంటే చిన్న ఏదో వాళ్ళ సొంత పనులు చేసుకోవాలన్నా కూడా ఎవరో ఒకరిపైన ఆధారపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రాంతంలో కంటి చూపు తెప్పించాలా. ఎందుకంటే ఆయన పెద్దలు పోలం వెంకటరెడ్డి గారు ఎప్పుడు కూడా ఈ ప్రాంత ప్రజలపై ఎంతో మమకారం చూపించే వ్యక్తి. ఆయన ఆదర్శంగా తీసుకొని నిజంగా ఆయనకు వంద సంవత్సరాల ఈ సందర్భంగా ఈ కార్యక్రమం వారి కుమారులు, వారి మనవళ్ళు వాళ్ళు నిర్వహించడం చాలా సంతోషించదగ్గ విషయము. ఎప్పుడు కూడా వాళ్ళని ఎవరైతే ఈరోజు కంటి చూపు వస్తుందో వాళ్ళు బ్రతికున్నంత వరకు కూడా మన జ్ఞాపకం ఉంచుకుంటారు. ఎప్పుడు కూడా వాళ్ళ ఆశీర్వాదాలు కూడా ఎప్పుడు కూడా వీళ్ళకు మెండుగా ఉంటాయి. ఏమన్నా ఇది మంచి కార్యక్రమాన్ని కూడా తెలియజేస్తాను.